హలో అండి, ఇవాళ అయితే మంగళవారం కదా, అందరూ ఎల్లమ్మకి చేసుకుంటారు. శివరాత్రి ముందు ఎల్లమ్మకి చేసుకుంటారు కదా, సో మేము కూడా చేసుకుంటున్నాం. నువ్వులు వేయించకుండా నువ్వులు, వెల్లుల్లి, ధనియాలు, సాల్ట్ వేసి గ్రైండర్ పట్టాలి. అలాగే మిర్చి కూడా వేసి మెత్త గ్రైండ్ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అనపగింజలు కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ పెట్టేసి ఇంకా ఫైనల్గా ఉడికిపోయాయి అవి. అలాగే మేము ఫాస్టింగ్, ఇవాళ మంగళవారం ఫాస్టింగ్ కదా, మా కోసం అత్తమ్మ అలసందకాయ టమాటా కర్రీ చేస్తున్నారు. అందులో బఠానీ కూడా వేస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇంకా అందులో కారపొడి వేసిన తర్వాత టమాటాలు వేసి ఉడికిస్తే సరిపోతుంది. వెజ్ కర్రీ రెడీ అయిపోయింది, మా కోసం పక్కన పెట్టేసాం. ఇంట్లో ఎల్లమ్మకైతే శివరాత్రి ముందు చేస్తారు. ఇప్పుడు నేను దానికోసం బియ్యపిండిలో కొంచెం పసుపు వేసి కొంచెం లూజ్ చేసి పెట్టేశాను. ఎల్లమ్మకి అంటే కొంతమంది గోడకు పెడతారు, కొంతమంది చెక్కకు పెడతారు. నేనైతే గోడకే పెట్టాను. ఇలా అమ్మవారికి రెడీ చేసి బొట్లు పెట్టేసి పెట్టాను. అలాగే పీట మీద పూజించుకొని పెట్టుకున్నాను బొట్లు పెట్టేసి. అమ్మవారు కదా, అందుకని బ్లౌజ్ పీస్ కూడా పెట్టి కుడక తీసుకుని అందులో కాయిన్ పెట్టేసి పోక వక్క పెట్టి పెట్టాము. అలాగే ప్రసాదం అమ్మవారికి బెల్లం పుట్నాలంటే చాలా ఇష్టం కాబట్టి అవి కూడా పెట్టేసుకున్నాం. ఈ పిండితోటి కడపల మీద పూజించుకుంటాం. అటు ఇటు పెట్టేసి అన్ని కడపలకి ఇలా బొట్లు పెట్టేసి పెట్టుకుంటారు అందరూ. చాలామంది వాళ్ళ ఎల్లమ్మకి చేసుకుంటున్నారు ఇంట్లో ఎల్లమ్మకి. అమ్మవారి కోసం నువ్వులు అవి గ్రైండ్ పెట్టాం కదా, అవి ఉడకబెట్టేసాము. అందులో ఆయిల్ వేసి కారం సాల్ట్ కూడా వేసి అలాగే ఉడకబెట్టేసి పెట్టాము. అందులో ఎండు చేపలు కూడా పెట్టాము, ఎందుకంటే ఎల్లమ్మకి ఎండు చేపలు కూడా పెడతారు కదా, ఎండు చేపలు కూడా వేసి ఉడకబెట్టేసి పెట్టాము. అది పోపు పెట్టకూడదు, అలాగే పెట్టేసేయాలి. అమ్మవారికి నైవేద్యంగా పండ్లు పెట్టాము. అలాగే రైస్ కొంచెం రైస్లో ఆ కర్రీ ఉన్న పెరుగు కూడా వేసి నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. అమ్మవారిని నేను బాగా రెడీ చేశాను చూడండి. బొట్లు పెట్టేసి కళ్ళు కూడా పెట్టి బొట్టు పెట్టి ముక్కు లిప్స్ కూడా పెట్టాను. బాగుందా అమ్మవారు? ఒకసారి చెప్పండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా మేమైతే నైవేద్యం పెట్టేసాము. అత్తమ్మ అయితే గుడాలు కూడా పచ్చి గుడాలు అవి, అందులో సాల్ట్ వేయకూడదు, అలాగే ఉడకపెట్ట పెట్టాలి. ఇంకా అత్తమ్మ దండం పెట్టుకున్నారు. ఇంకా మేము కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసాను. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా నైవేద్యం పెట్టేసి ఇంకా అలాగే ఆరగింపు వేసేసి తర్వాత హారతి ఇచ్చేయాలి. హారతి ఇచ్చేస్తే సరిపోతుంది అమ్మవారికి.